చెప్పాలంటే చాలా చాలా టేస్టీగా ఉంటది అనమాట. అది ఇలా చేతి కారానికి. వచ్చానే వా ఉడికింది, ఏం మిగలలేదని. Hi friends, welcome to tribal vlogger YouTube channel. ఇప్పుడైతే సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాము. ఏంటంటే మామిడి టంకల పులుసు అనమాట. సో టంకల పులుసు ఏ విధంగా తయారు చేసుకుంటారు, అలాగే మా ఏజెన్సీ ప్రాంతంలో మా tribals ఎంతగా ఇష్టపడతారు అన్నది ఈ వీడియోలో చూపిస్తామన్నమాట. సో వాటికి సంబంధించి అయితే కావాల్సింది చూడండి, టమాటా తీసుకున్నాము, మామిడి పళ్ళు ఒక ఆరు తీసుకున్నాము, తర్వాత ఉల్లిపాయలు తీసుకున్నాము అనమాట. ఆయిల్ ఒకటి తీసుకుంటాము. ఉల్లిపాయలను మిరపకాయలు అయితే చేతి కారంతో చేసుకుంటేనే టేస్ట్ అనేది వస్తుంది అనమాట. దాంతో పాటు ఏంటంటే మనకు ఈ సీజన్ లో అంటే వేసవికాలపు సీజన్ లో అయితే మాకు ఎక్కువగా మామిడి పళ్ళు అనేది దొరుకుతాయి. సో ఈ రోజు మార్నింగ్ అయితే మేము మామిడి పళ్ళుకి వెళ్ళామన్నమాట. చెట్ల దగ్గర నుంచి తెచ్చుకున్నాము తినడానికి. సో అవి ఆల్రెడీ తినేసాము. ఇప్పుడైతే ఈ ఉన్న మామిడి పళ్ళతోనే టంకల పులుసు అనేది చేసుకుందాం. మరి సరే ఇంకెందుకు లేటు, ఇప్పుడైతే స్టార్ట్ చేసేద్దాము. మా అమ్మగారు అయితే ఇవి రెడీ చేస్తారు. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడైతే పైన తొక్క అనేది వేరు చేయాలన్నమాట. ఫస్ట్ అది ఈజీగా ఆ విధంగా చూడండి, మామిడి జ్యూస్ అయితే ఎంత లాగొస్తుంది అనమాట. మామిడి పళ్ళ రసం చెప్పాలంటే చాలా చాలా టేస్టీగా ఉంటది అనమాట. మామిడి టంకల పులుసు నిజంగా నాకైతే చాలా ఇష్టం అని చెప్పొచ్చు. చిన్నప్పుడైతే మేము కోడిగుడ్లు కూర అని కూడా పిలుచుకుంటూ తినేవాళ్ళం అనమాట. ఫ్రెండ్స్ ఈ రకంగా కూడా తీస్తారనమాట. మీరు తొలి గట్టి తినిపిస్తారు. ఫ్రెండ్స్ ఇప్పుడైతే చూడండి, టంకాలు అయితే మొత్తం తీసామన్నమాట. ఫ్రెండ్స్ ముందుగా కడుక్కోవాలన్నమాట, ఎందుకంటే అందులో ధూళి లాంటివి పడిపోయి ఉంటాయి కదా. ఫ్రెండ్స్ ఫస్ట్ పసుపుని నూరుకోవాలి. ఫ్రెండ్స్ తర్వాత అల్లం అనేది నూరుతున్నాం అనమాట. చూడండి ఇచ్చే ఫ్రెండ్స్ ఇప్పుడైతే మిరపకాయలు కలిపి నూరుకుంటున్నాము. ఎండుమిర్చి అనమాట. ఎండుమిర్చి అయితే మనకు చాలా బాగుంటది ఇలా చేతి కారానికి.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఉల్లిపాయ వేసుకుంటున్నాము చూడండి. మిరపకాయలు బాగా నలిగిపోయిన తర్వాత ఉల్లిపాయ అనేది అయితే వేసుకోవాలి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే చేతికారం అనేది పూర్తి రెడీ అయిపోయింది అనమాట. సో అది ఒక కప్పు దగ్గర తీసేసుకుంటున్నాం. ఫ్రెండ్స్ ఇప్పుడైతే వండుకోవడానికి అన్ని రెడీ చేస్తాము. ఏంటంటే ఇదేమొచ్చి మామిడి టంకలు, ఇది చేతికారం, అలాగే ఇదేమొచ్చి ఉల్లిపాయలు, టమాటా. ఫ్రెండ్స్ చూడండి, చాలా ఎక్కువ పొగ వస్తుంది అనమాట. చెమటలు అయితే చెప్పనక్కర్లేదు, చాలా గట్టిగా వస్తుంది. చాలా ఎక్కువగా వేడిగా ఉంది, కళ్ళు చూడలేకపోతున్నాను పొగకు. చూడండి ఉల్లిపాయలు అయితే వేగుతున్నాయి అనమాట. సో ఎక్కువసేపు ఎక్కువ వేడికి ఉంచినా కొంచెం ఇబ్బంది అవుద్ది, ఎందుకంటే కుండ అనేది పగిలిపోయే అవకాశాలు ఎక్కువ అనమాట. సో ఇప్పుడైతే మిగతా కూడా కలిపేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, నిజంగా పొగ అయితే చాలా ఎక్కువ ఉంది. అమ్మ అయితే వండుతుంది అనమాట. గది కూడా చాలా చిన్నదే. గుండు బాబు హచ్చానే వచ్చానే హచ్చానే. ఆ చూడండి ఫ్రెండ్స్, మా పిల్లలకి నిజంగా మామిడి పళ్ళు తెచ్చిస్తే ఎంత ఇష్టంగా తింటున్నారంటే చాలా ఇష్టంగా తింటున్నారు అనమాట. ఇప్పుడైతే కారం వేసేసుకుందాం. ఇది సొంతంగా స్వతహాగా చేసుకున్నది. పూర్వపు రోజుల నుంచి మొదలుకొని ఇప్పటి వరకు మేమైతే చేతి కారానే వాడుతాం ఎక్కువ. తగినంత సాల్ట్ అయితే వేసుకుందాం. ఫ్రెండ్స్ చూద్దాం మరి ఉడికింది అంటుందమ్మా, అయితే చూద్దాం. వా ఉడికింది. ఇప్పుడైతే దించేసుకుందాం మరి. చూడండి తక్కువ. ఫ్రెండ్స్ చూడండి, చూస్తుంటే నోరు ఊరిపోతుంది నాకైతే. ఫ్రెండ్స్ ఇప్పుడైతే చూడండి టేస్ట్ అనేది చూద్దాం. నాకైతే సలసలసల నోరు ఊరిపోతుంది అనమాట, ఉమ్ము ఊరుతుంది. సో ఎప్పుడు తిందామా అని ఉంది. ఇప్పుడైతే తిని చూస్తాను, టేస్ట్ ఎలాగుందో చెప్తాను. ఫ్రెండ్స్ నిజంగా చాలా చాలా సూపర్ అని చెప్పొచ్చు, అంత బాగుందనమాట. ముందు తింటాను, తర్వాత మాట్లాడతాను. ఫ్రెండ్స్ ఇది మా ఎగ్ అనమాట.
బా, మామిడి పళ్ళే టేస్ట్ ఉంటుందంటే అందులో చేతికారం, ఉప్పు, నూనె, టమాటా కలిపితే ఎలాగుంటుంది, ఇంకా మామూలుగా ఉండదు. ఏం మిగిలలేదు అనుకుంటా, మొత్తం ఖాళీ అయిపోయింది. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో అయితే ఇదనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి వీడియో మీద ఉన్న అభిప్రాయాన్ని. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ విజిట్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను చేసే వీ ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఫ్రెండ్స్, నేను ప్రతిసారి అడిగేది ఏంటంటే మీకు ఏ కంటెంట్ అయితే నచ్చుతుంది దాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. నెక్స్ట్ ఆ కంటెంట్ వీడియో చేయడానికి ప్రయత్నిస్తానని అడుగుతూనే ఉన్నాను. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి. నెక్స్ట్ మరీ సరికొత్త వీడియోతో కలుద్దాం. అంతవరకు అయితే బాయ్ ఫ్రెండ్స్.